వచ్చేది అని చెప్పారు. అది నిజమా అబద్ధమా?
అంటే నాకు అర్థం కాదు.
మీకు ఒక లవ్ స్టోరీ ఉంది అనేసి ఒక ఇంటర్వ్యూలో అడిగితే, దిల్సుఖ్ నగర్ నుంచి ఒక అమ్మాయి బేగంపేటలో నేను ఉన్నప్పుడు అక్కడ వరకు వచ్చి వెళ్ళేవారు, ఇష్టం లేకుండానే వచ్చేవాళ్ళ అనేసి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. కాకపోతే దిల్సుఖ్ నగర్ అనే పేరు చెప్పలేదు, దిల్ అని ఆపేశారు. నేను దిల్సుఖ్ నగర్ అని యాడ్ చేస్తున్నా, అది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి.
అది ఎప్పుడు ఎందుకండి, దానివల్ల ఏంటండి ప్రపంచానికి ఉపయోగం? నాకే అసలు మెమరీ లేదు, అదేదో ఫ్లోలో వచ్చింది. ఏమో maybe no, I have no right to talk about somebody's identity or reveal somebody's name. I'm nobody.
Name చెప్పకండి, నిజమా అబద్ధమా అన్నది చెప్పండి అంతే.
వాళ్ళకి life. No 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 it's fine. ఏ
ప్రేక్షకులు మీకు ఇప్పుడు అభిమానులు చాలా ఉన్నారన్న, అందరు కోరుకుంటారు మీరు ఎక్కడ పుట్టారు, ఏ ఊరు, అమ్మ నాన్న ఎవరున్నారు, అన్నదమ్ముళ్ళు ఎంతమంది ఉన్నారు, మీకు లవ్ స్టోరీస్ ఎన్ని ఉన్నాయి, అన్ని తెలుసు తెలుసుకోవడం కోసం మీ ఫ్యాన్స్ వెయిటింగ్. ఏ ఒక్క ఇంటర్వ్యూలో కూడాను కామెంట్లలో చూస్తే వాళ్ళు అదే అడుగుతున్నారు. మీరు వాళ్ళకు ఒక క్లారిటీ ఇచ్చిర్రు అనుకోండి, వాళ్ళు నెక్స్ట్ దాంట్లో క్వశ్చన్స్ రేజ్ చేయరు కదా అన్న.
నాకు క్లారిటీ ఉండయ్యా. ఎవరయ్యా ఫ్యాన్స్ అంత? ఎవర్రా మీరంతా? ఏంట్రా ఇది? నేను ఏదో చేసుకున్నాను, నాకు వర్కౌట్ అవుతుంది, నన్ను వదిలేయండి. నా వల్ల ఇప్పుడు నేను నా మాటల వల్ల మీకేంటి ప్రయోజనం? మీకు కనీసం మీకేమన్నా ఏమన్నా ప్రయోజనం ఉందా?
మీ మాటల వల్ల ఇన్స్పిరేషన్ అయ్యి మిమ్మల్ని మీ గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ అన్న అందరికీ, నాకు కూడా అలాగే ఉంది.
నా గురించి నాకే ఇంట్రెస్ట్ లేదు, నా పాస్ట్ గురించి నాకే ఇంట్రెస్ట్ లేదు, దానికి మీకెందుకు అంత ఇంట్రెస్ట్? నేను చెప్పాల్సిన అవసరం ఏంటి? ఏదో క్వశ్చన్ అడిగేస్తే నేను చెప్పాల్సిన అవసరం నాకేంటి? బేసికల్లీ
ఏదో క్వశ్చన్ కాదన్న, పబ్లిక్ డొమైన్లో ఇప్పుడు మీ పైన ఉన్నదే అది, వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు
ఏం జాయిన్ జాయిన్
నేను Celebrity కాదు bro.
మొదలు పెట్టినా.
Bro, what is this bro?
అంత అయిపోయింది.
Chill bro, bro chill bro.
దేని
అన్న.
ఏం తెచ్చిరా?
ఇప్పుడు అమ్మ నాన్న అయినా ఉన్నారన్న?
నేను పోయి తెచ్చిన.
మీ కషం ఉందా ఇంకా?
అరే వదిలే Bro, chill bro.
Last please please.
అన్నా ఉన్నా ఉన్నారు ఉన్నారు
Okay, elder brother sister ఉన్నారన్నారు, అందరు టచ్లో లేరన్న?
ఉన్నారు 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 లేదు.
Thank you అన్న. ఇది మనం ప్రస్తుతం సతీష్ అన్నతో ఉన్నాం.